మించుకో ఉన్నావమ్మా. నిత్త సామ్రాణి వాస గోవింద గో అలివేలు మంగరావమ్మ పందేట్లో పెళ్లి చేస్తాము.
అలివేలు మంగరావమ్మ పందిట్లో పెళ్లి చేస్తాము.
అలి అమ్మ సిగ్గుపడకే శ్రీ వెంకటేశుడతడు.
ఓయమ్మ సిగ్గుపడకే శ్రీ వెంకటేశుడతడు.
కలిలోక జనులు కల్లా అవతార పురుషుడమ్మా.
అలివేలు మంగరావమ్మ పందిట్లో పెళ్లి చేస్తాము.
ఏమయ్య వెంకటేశ రావయ్య పెండ్లి కొడుకా.
ఏమయ్య వెంకటేశ రావయ్య పెళ్లి కొడుకా.
ఏమయ్య బాబు, ఏంటి పెళ్ళి అని చెప్పి అలాగే దూక్కుంటూ వచ్చేస్తున్నావేటి?
మంగతల్ని చూసండి కొడుకా.
ఏమయ్య బాబు, ఏంటి పెళ్ళి అని చెప్పి
కాలు లోకవయ్యా ఏ కంకణముగట్టు.
మెల్లగా తొక్కయ్య బాబు, ఎంత అల్లారు ముద్దుగా పెంచుకున్నావు. మెల్లగా మూడు సార్లు తొక్కాడు కదా, నువ్వు మూడు సార్లు తొక్కమ్మా.
అయ్ బాబోయ్,
గట్టి తొక్కమ్మా, గట్టి తొక్క.
తొక్క తొక్కు
అది ఇంకోసారి, అది ఇంకోసారి, అది.
అది తొక్క తొక్క. ఇప్పుడు అలా
ఏ కాలు తోకవమ్మా ఏ కంకణంబు గట్టు.
ఏ కాలు లోకవమ్మ ఏ కంకణముగట్టు.
కలిలోక జనులు కల్లా ఆనంద సమయమిది.
పెళ్లిపేట ఎక్కడున్నదేమో అనుకున్నాడు.
అందుకని వెనక కూర్చోబడిపోతున్నాడా.
ఆ
బంగారు పీట్ల పైన కొలువైన తీరమమ్మ.
బంగారు పేట పైన కొలువైన తేరుమమ్మ
ఏం భయం లేదు, మెల్లగా తొక్కే. కలిలోక జనులు కల్లా.
అమ్మ పందిట్లో పెళ్లి చేస్తాము.
అసలు పెళ్లి కుదిరిసినాడు ఎవరయ్యా? ఆ
ఇదే దైవ నిర్ణయం అండి, దైవ నిర్ణయం ఇది.
ఆ దైవ నిర్ణయం.
ఆ
ఎవరికి ఏ బొమ్మలు రాసి పడేస్తారు ఎవరికి తెలియదంట.
తెలియదండి.
అలాగే ఇప్పుడు చూడు, మంగతల్లి ఎలాగున్నది, అబ్బాయి ఎలాగున్నాడు.
ఆ అవునండి.
ఆ ఏ కాలంలో రాత ఎలాగుంటుందో ఎవరో ఊహించలేరంట.
ఆ ఊహించలేరు.
ఆ వాళ్ళిద్దరికి అలా రాసి పెట్టి ఉన్నారు.
అవునండి.
ఎవరు సాకలు వచ్చారా, మంగళ వచ్చారా, బ్రాహ్మణ
వచ్చారండి, మంగళ వచ్చారండి. ఓ రమ్మని చెప్పండి, ఇంకా రాలేదు.
ఇప్పుడు బాగుంటది.
ఎవరు పంతులు గారు,
కుట్టుకుంటూ వచ్చేస్తాడు చూడు ఇప్పుడు.
మీరు ఎక్కడ ఉన్నా సరే తొందరగా రావాలండి.
ఎవరు పంతులు గారు?
గురుగుడు దగ్గరికి వచ్చారండి.
ఆ గురువుడి దగ్గరికి
గురుగుడు దగ్గరికి వచ్చారు.
కురగోడు దగ్గరికి వచ్చారు.
వచ్చారంటారా? గమ్ము మరి మొత్తం టైం చెప్పారా లేదా ఆయనకి?
ఓ చెప్ప చెప్పవండి.
ఎందుకని ఎవరు పంతులు గారు?
ఏమండి ఈ అడ్రస్ ఏం తెలుసండి మీకు?
ఆ ఈ అడ్రసా?
ఆ
ఇదేంటయ్యా తమలపాకు తెచ్చి అడ్రస్ అంటే
ఆ ఆ. ఏంటి తమలపాకు మీద అడ్రస్ రాసుకోరేంటి? అడ్రస్ అంత క్లియర్ గా ఉంది, తమలపాకు అంటే అడ్రస్ అంటే అంత పైన రాసింది కదా అద్దాలకి.
ఏంటి దీని మీద రాసాడా?
ఆ
దీని మీద గీతలు తప్ప రాతలేం కనపడతలేదు.
అబ్బాయి పేరు సి ఏమండి?
అబ్బాయి లక్షణంగా లేడండి.
లక్షణాల్లో మరి నాకు అలాగ అనిపిస్తున్నాడండి. అమ్మాయి అంత లక్షణంగా అనిపించలేదండి. మరి అమ్మాయి లక్షణం అండి, అమ్మాయి కన్నా అంత లక్షణం ఏమి అనిపించలేదండి, నాకు తక్కువ అనిపిస్తున్నాడండి.
అబ్బాయికి ఇటువంటి అమ్మాయిని ఇచ్చేస్తున్నారు, సంతోషం వచ్చేస్తుంది అయ్యా.
అవునండి సర్లే కానండి.
ఈ సాయి
అరే అబ్బాయి నీకు పెళ్ళయిందేట్రా?
ఏమన్నా పంతులు గారు, ఇది ఏంటంటే పెళ్లి చేతకొచ్చి పెళ్లి అయిందని అడిగితారేంటి?
అదేంటండి ఇంక పెళ్ళిళ్ళు అయినాడు మళ్ళీ పెళ్లి చేసుకుంటలేదేంటి?
చాలా గొప్ప పంతులు అయ్యా బాబు, ఇది ప్రథమ పెళ్లి.
ఆ ప్రథమ పెళ్ళి మరి అలా చెప్పండి.
ఆ
అదే రెండో పెళ్ళి మూడో పెళ్ళి అయితే మనం ఏమీ చెప్పక్కర్లేదండి, అన్నీ వాళ్ళు వాళ్ళే చేసేసుకుంటారు.
చాలా గొప్ప పంతులు అయ్యా బాబు, ప్రథమ పెళ్లి అయ్యా బాబు.
అందుకే ప్రథమ పెళ్ళి అయితే అన్నీ చెప్పి చేయించగలను.
చెప్పు చేయించండి.
చాలేమో బాబు, ఈ మధ్యకాలంలో నేను ప్రథమ పెళ్ళి అంటే ఇదే నేను చేయించింది.
ఇది ఈ మధ్యకాలంలోనా
ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో ఎక్కడ చేసినా రెండో పెళ్ళి మూడో పెళ్ళినండి.
చాలా గొప్ప పంతులు ఇతను తీసుకొచ్చారేటయ్యా? ఎక్కడ పంతులు దొరకలేదేంటి మీకు?
ఏ ఏ
మీరు రమ్మని చెప్పేవాడిని, మరి ఈయన వచ్చారు.
మరి ఇతను ఏంటి రెండో పెళ్లి మూడో పెళ్లి చేసినా ప్రథమ పెళ్లి చేయలేదంటాడేంటి?
అంటే అతను
అన్నమాట.
అని చెప్పు చేయించాలండి.
ఒరే అబ్బాయి బొండాలు తీసుకోరా.
ఓయ్ ఇవి
వీటేంటండి ఇయ్యలు లాగేసుకుంటున్నాడా?
మీరు ఏమన్నారండి? ఒరే అబ్బాయి బొండాలు తీసుకోరా అన్నారు. ఇవ్వండి ఇచ్చుకున్నాడండి.
ఇయ్యలు లాగేసుకుంటున్నాడు కదా.
లాక్కుంటాం కాదండి, ఇవ్వమన్నాడండి అంతే.
పోలండి, మీకు అలాగ అనిపిస్తుంది, నాకు ఇలాగ అనిపిస్తుంది. అమ్మాయి బొండాలు తీసుకోమ్మా.
చేతులు పట్టమ్మా. పర్లేదు.
అయ్యి బాబు,
ఏదన్నా అమ్మాయి అమ్మాయి వినయండి.
ఆ అమ్మాయి కన్నా బొండాలే బరువుగా ఉన్నాయి.
బరువు ఎక్కువ అయిపోయింది.
ఇప్పుడు పట్టుకునేది కూడా అమ్మాయి ఎలా పని తెస్తే మీరు బొండాలు కూడా సైజ్ తగ్గిస్తే సరిపోనండి.
అదే అదే
అవునండి, బొండాలు ఇప్పించేసామండి. ఎందుకు ఇప్పుడు మన తాళి కట్టించేద్దామంటారా, తలంబరాలు పోయించేద్దామంటారా?
జీలకర్ర బెల్లం పెట్టించేయండి.
అదేంటయ్యా వచ్చారండి పంతులు గారు, బొండాలు ఇప్పించారు, మరి తాళి కట్టించారా తలంబ్రాలు పోయించారంటారేంటి?
అత్త కొంచెం అటు జరగవా?
అదేనండి, మీరు ఏం చెప్తే అది చేద్దాం.
మోక్షీలు పెళ్లి చేసేసుకుంటున్నాడు చూడు ఇష్ట బావ.
ముహూర్తం టైం దగ్గరికి వచ్చేసింది అనుకో, అదేనండి ముహూర్తం టైం దగ్గరికి వచ్చేసింది అనుకో, ఫస్ట్ తాళి కట్టించేద్దాం, తాయితీగా తలంబ్రాలు పోయించుకుందాం.
నేను చెప్తే నువ్వు చేయటమేటయ్యా?
లేదు ఇంకా బోల్ టైం ఉన్నదన్నారనుకో, ఫస్ట్ తలంబ్రాలు పోయిందాం, తాయితీగా తాళి కట్టించుకుందాం.
సాయి
అదే మీరు ఎలాగంటే అలా చేసేద్దామండి.
నేను ఎలాగంటే అలా చేసేస్తావా? ఏంటి ముందు ఇంకా టైం ఉన్నదంటే ముందు తలంబ్రాలు పోయింతావా?
ముందు తలంబ్రాలు పోయించి తాయితీగా తాళి
ఫోన్ కావాలంట.
ఆ,
నేను చేసిన పెళ్ళిళ్ళని సిటుకు పొట్టుకులు ఉండకూడదని చెప్పి జనవరి ఫస్ట్ అందరిని.
అది త్వరగా పెళ్లి జరిపించండి బాబు.
తిట్టుకుంటూ వస్తాడు చూడే.
ఒరే శిష్య, ఒరే శిష్య, ఎక్కడమ్మా పెళ్ళి ఇంకా
గురుగారు, ఓ గురుగారు, గురుగారు ఎక్కడండి బాబా పెళ్ళి?
ఈ అడవంతా తిరిగి వచ్చాను. ఎక్కడ ఇంతకే?
ఆ ఎక్కడ అంటారు ఏంటండి? ఇక్కడేనండి.
ఇక్కడేనా?
ఆ మీకు అంజరి తోటలు బాగా అలవాటు అయిపోయినాయండి, అలా పోతున్నారు.
అవును, అన్ని చోట్ల దాని చోట్ల కేకేస్తున్నాను అందుకు.
ఆ లేదండి, ఇక్కడేనండి బాబు పెళ్ళి. ఈ గొడుగు తీసేయండి.
ఇక్కడ ఇక్కడేనా?
ఆ ఇక్కడేనండి.
నమస్కారం అండి.
ఆ, నమస్కారం అండి.
చాలా కనపడ్డారు.
ఇగో పెళ్ళని అందరు ఇక్కడికి వచ్చామండి.
ఈ అమ్మాయి అంటే అంజలి తోటలో చూస్తుందా?
ఏమండి?
ఏంటమ్మా పేటలాగుతున్నారా?
ఏంటండి పీట ఎవరో లాగలేదండి, పీట నేను వచ్చిన కాడి ఇక్కడే ఉందండి. మీ సొట్టకోలు కదండి, మీరు పక్కన కూర్చొని కింద అంటారు అంతే.
కూర్చుందంటారట.
ఆ పీటలు లాగే జనం ఉన్నాయి, ఎక్కడున్నారండి ఇక్కడ?
అమ్మాయి ఇంకే ఇక్కడ ఏం చేశారు వచ్చి?
నేనండి బొండాలు ఇప్పించేసానండి.
వందలు ఇప్పించేసావు.
ఆ బొండాలు ఇప్పించేసానండి. గురుగారు ఎందుకే చెప్పాల్సిన మాట అండి, రథం పెళ్ళి అంటే అండి ఇంతకే.
రథం పెళ్ళ అన్నీ చెప్పాలి అయితే.
ఆ అన్ని చెప్పు చేయించాలండి.
అమ్మో, ఇన్ని పెళ్ళి చేసాను కానీ ఎప్పుడు చూడలేదు నీ పెళ్ళి. అరే అబ్బాయి, ఎవరు చేస్తున్నారండి?
ఓయ్ ఇదిగో
ఏమండి ఇందాక బొండాలు ఎత్తుంటే ఇయ్యం లాగేసుకున్నాడండి, ఇప్పుడేమో గట్టి కొడుతున్నాడండి.
ఇప్పుడు జరగొడుతున్నాడు. ఇప్పుడు
తీసుకోవడానికి ఆత్రంగా ఉంది, ఇవ్వడానికి ఆత్రంగా ఉంది అబ్బాయి.
బండలు ఇచ్చాము. అబ్బో, ఈ అమ్మాయి చాలా బరువు ఉన్నారు.
అబ్బా, మా పిల్ల చూడండి ఎంత నిదానంగా ఇచ్చిందో.
అవునండి, ఏదన్నా అమ్మాయి అమ్మాయి అనేవేనండి.
ఏ చాలా బరువుగా ఉంది అమ్మాయి.
నిజమేనండి.
ఒరే శిష్య, చిక్కులు తెచ్చావా, సంచి తెచ్చావా,
సిక్కం సంచి మర్చిపోయానండి, గోతం తెచ్చాను, ఇలాగే ఇవ్వండి.
గోతం తెచ్చావా?
ఇవాళ పెద్ద బొండల్లాగా ఉన్నాయండి.
మరి పెద్దలు అక్కడ ఇచ్చేయి,
ఏమండి? ఏంటండి?
అక్కడ ఇచ్చేయి,
అదేనండి, ఇప్పుడు ఎక్కడండి గురుగారు?
అక్కడ ఇచ్చేయి.
ఎందుకు ఇప్పుడు అక్కడేమ్మంటారా లేకపోతే ఇక్కడేమ్మంటారా?
ఎక్కడ
అక్కడేమ్మంటారా లేకపోతే ఇక్కడేమ్మంటారా?
ఎక్కడ ఇవ్వద్దు, ఏం అనొద్దు, ఏం చెప్పొద్దు.
అదేనండి, ఇప్పుడు అక్కడ పెద్దమ్మ గారికి ఇమ్మంటారా లేకపోతే ఇక్కడ చిన్నమ్మ గారికి ఇమ్మంటారా అని.
ఏ అమ్మగారికి
అక్కడ పెద్దమ్మ గారికి ఇమ్మంటారా ఇక్కడ చిన్నమ్మ గారికి ఇమ్మంటారా అని అడుగుతున్నానండి.
నువ్వు ఏ అమ్మగారికి ఇవ్వద్దు, ఎవరికి ఇవ్వద్దు, నేనే ఇచ్చుకుంటాను. ఏం చెప్పొద్దు బాబు, ఏమనొద్దు, ఇచ్చేయి.
ఏంటండి ఏమి చెప్పొద్దా, ఏమి అనొద్దా? ఏ నేను ఎక్కడన్నా ఏమన్నానండి?
ఏమనొద్దు నువ్వు.
ఏమండి నేను ఏమన్నా అన్నానండి మీతో ఎప్పుడన్నా?
ఆ, ఏటయ్యా?
ఏమనలేదు.
ఏమని?
ఏమని ఏంటండి, మా గురువు గారికి ఇద్దరు భార్యలు, పెద్దవాడి దగ్గరికి వెళ్తే చిన్నవాడు కొడుతుంది, చిన్నవాడి దగ్గరికి వెళ్తే పెద్దవాడు కొడుతుంది.
ఆ,
నేను ఎప్పుడన్నా ఏమన్నా అన్నానండి?
ఎప్పుడు చెప్పలేదయ్యా.
అంతే ఎందుకండి, మొన్న మా చిన్నమ్మ గారు రోగలు పండించుకుని కాలు మీద కొడితే కాలు ఇరిగిపోయిందని నేను చెప్పానండి.
ఆ, లేదు, ఎప్పుడు చెప్పలేదు.
మరి చెప్పొద్దు చెప్పొద్దు అంటాడండి.
ఏంటి
అయినా నేను ఎప్పుడన్నా ఏమన్నా అన్నానండి?
ఏంటి రోకలు పండించి కొట్టేసిందా?
రోకలు పండించి కొడితే కాలు ఇరిగిపోయిందండి.
మరి నాతో అలా చెప్పాడేంటి?
ఏం చెప్పాడండి?
పెళ్లి ముహూర్తం దాటిపోతుందండి, బండి స్పీడ్ మీద తోలేస్తున్నాను, బండి స్లిప్ అయిపోయి కాలు ఇరిగిపోయింది అన్నాడు.
ఆ అలాగేం కాదండి, మొన్న మా చిన్నమ్మ గారితో అండి సిరిపూర్లో పెళ్ళి ఉన్నది, నేను రావాలంటే మూడు
ఆ, ఆ,
ఆడు జోక్స్ నవ్వుతున్నాడు.
రోజులు అర్థం చెప్పి మా పెద్దమ్మ గారి ఇంటికి వెళ్ళి కూర్చున్నాడండి.
ఆహా.
అతను ఆడు జోక్స్ నవ్వుతున్నాడు తెలుసా?
ఎవరు చెప్పారు? మా చిన్నమ్మ గారు చెప్పారండి.
ఆ.
ఆయన పెళ్లికి వెళ్తాడండి, నేను పెద్దమ్మ గారి ఇంటికాడ చూసేమన్నారండి.
ఆ.
ఈయన ఏదో మూడు రోజుల తర్వాత అండి పంచాంగాల సంఘంలో పెట్టుకునండి తిప్పుకుంటా వస్తున్నాడండి, ఏదో పెళ్లి చేసినట్టు.
ఆ. ఆ. ఆ.
మా పెద్ద మా చిన్నమ్మ గారికి అప్పటికే తెలిసిపోయింది కదండి.
ఆ.
అంతే రోగలు పడినట్టు అలా గుమ్మం కాడ కూర్చున్నారండి.
ఆ.
అంతే ప్రవారీ గోడ కాడి నుంచి అలా దగ్గర రానిచ్చారు. అంతే రోకల బండి తిప్పి తిప్పి కొడితే మోకాలు పళ్ళమని ఇరిగిపోయిందండి.
ఆ. అప్పుడు ఇరిగిపోయిందా?
అప్పుడు ఇరిగిపోయిందండి. పోనీ అంత ఎందుకండి, మొన్న మా పెద్దమ్మ గారు చిన్నమ్మ గారు దెబ్బలాడుకుంటున్నారండి.
ఆ.
వాళ్ళ అమ్మకిలే
ఆ.
నేను నా కొమ్మ ముంచాను, నువ్వు నా కొమ్మ ముంచావని ఇద్దరు దెబ్బలాడుకుంటున్నారు.
పాలు తాగుతాడు. పాలు తాగుతాడేమో వాళ్ళ అమ్మకి లేతే.
ఆ.
ఈయన ఏంటి అసలు మీ ఇద్దరు దెబ్బలాట రోజు ఏంటి నాకు ఈ గొడవ అని మయంగా వెళ్ళాడండి.
మయంగా.
అసలు గొడవ నీదే అని చెప్పి జుట్టట్టుకుని లాగేస్తే కోడిబొచ్చి ఊడిపోయినట్టు ఊడిపోయిందండి.
ఆ.
అప్పుడు అదన్నా చెప్పానండి నేను.
ఏ లేదు, ఎప్పుడు అనలేదేవయ్యా.
ఉషా పాలు కేసుకోపోయి.
మా గురుగారిదే మంచి గిరిజల జుట్టు అండి.
నిజమే, బాగానే ఉండేది.
ఆ ఏమన్నారండి?
నేను మొన్న కూడా అడిగాను నేను, ఇదేంటయ్యా గురువు గారు జుట్టు అంతలా ఉండేది, ఒకసారి ఇలా రాలిపోయింది ఏంటంటే, లేదా అదేదో షాంపూ అని ఇచ్చాడు తల మేరకుండా ఉంటుందని మొత్తం జుట్టు ఊడిపోయింది షాంపూ రాసాకని చెప్పాడు.
ఆ ఆ ఆ ఏమి లేదండి, రెండు చేతులు తగిలితే ఆగుతుందండి, ఆ జుట్టు ఊడిపోయిందండి.
అంటే ఇద్దరు బట్టి లాగేశారా?
ఆ ఇద్దరు చెరుకు పక్క లాగితే ఆ పక్క పేడి ఈ పక్క పేడి కింద వచ్చేసింది అంతేనండి.
ఏ అలా ఎప్పుడు చెప్పలేదులేవయ్యా.
ఆ అదన్నా చెప్పానండి నేను.
ఏ లేదు, ఎప్పుడు అనలేదు నువ్వు.
ఆ అంతేనే మా గురుగారికి ఇద్దరు భార్యలు అన్న మాట ఎవరికి తెలకుండా అలా కాపాడుకుంటూ వస్తున్నానండి.
ఏ లేదు, ఎప్పుడు అనలేదులేవయ్యా నువ్వు అసలు.
ఆ అంతేనండి, అందుకనే చెప్పనండి
ఎలా కాపాడు ఎలా కాపాడు కానీ చెప్తూ అయిపోయిందా?
నేను ఎవరికీ తెలదండి, మీ గురించి ఎక్కడ చెప్పనండి నేను.
చెప్పని చెప్పలేను మైకిలో చెప్పారు రేపు పొద్దున్న నడిచడంలో.
ఆ మైక్ ఉందండి ఇక్కడ, ఆయన వాళ్ళకి ఎవరికి అర్థం అవ్వలేదండి.
మరి ఏముంది అక్కడ? అబ్బాయి గణపతి పూర్తి చేయరా నువ్వు?
ఆ
సరేనండి.
రేపు పది వాంచారు మీరు, నన్ను వాంచారు మీరు.
రాలేదు.
ఏ ఉండయ్యా, ఏ ఆగవయ్యా.
గురుగారు
బాబు
వాళ్ళందరూ నన్ను అడగమన్నారండి, ఏటి మీ గురుగారు ఏదో పెద్ద పెళ్లి చేస్తాడని మంత్రాలు చదువుతా తీసుకొస్తే మీ గురుగారు ఏంటి ఉత్తమం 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 అంటున్నాడు, ఏంటి సంతకాడి నుంచి అని అడుగుతున్నారండి.
ఏంట్రా తమిళ మంత్రాలు రా.
తమిళ మంత్రాలు ఏమండి? తమిళ మంత్రాలు ఏంటండి? ఎందుకని పెళ్లి వారు తమిళంలో పెళ్లి చేయమన్నారంట.
ఏంటి ఉత్తమహ ఉత్తమ అంటే తమిళనా?
ఓ మరి అంతేనండి.
తమిళ
మరి
ఇప్పుడు తమిళలో ఎవరు అడిగారే పెళ్లి చేయమని?
ఆ ఇంటి వారు వాళ్ళు చెప్పారంటండి.
ఆ యాల ఏం చెప్పలేదు కానీ తెలుగులో చదవండి అయ్యా.
ఆ ఇలా తెలుగులోనండి. ఏమండి గురుగారు, అయాల తమిళంలో అన్నారండి, ఇవాళ తెలుగులో చదవాలంటండి.
ఓయ్ తెలుగులో చెప్పాలా?
ఆ తెలుగులో చదవండి.
అబ్బాయి నీ ఎలాగంటాను అలాగంటారా నువ్వు?
ఓయ్ సరేనండి.
ఓం కేశవాయ నమః, నారాయణ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః.
కేశవాయ నమః, నారాయణ మహ, మాధవాయ నమః, గొయ్య నమః.
ఇది గొయ్యాను అంటాడు
లేదండి, గోవిందాయన మహా అన్నాడు.
గోవిందాయన అంటూ ఉన్నాడు ఏంటంటే
ఓ ముక్కు పట్టుకోరా.
ఏమండి మీ పెళ్లి చేయమండి.
ఎందుకయ్యా
ఏంటంటే ముక్కు పట్టుకోమంటే మా గురువు గారు ముక్కడి లాగెత్తాడు వీడు.
అలా కాదయ్యా, మీ గురువు గారిదే తప్పు కాదు.
ఏ ఏమండి ఏం తప్పు?
మరి అబ్బాయిని ఏమన్నారా?
ఆ ఏమన్నారండి?
ఒరే అబ్బాయి ముక్కట్టుకోరా అని మీ గురుగారు ముఖం ముందుకెట్టాడు.
ఆ ఆ ఏమనుకున్నాడండి?
అబ్బాయి ఏమనుకున్నాడా? ఓహో, ముందుగా గురువుగారు ముక్కు కట్టుకోవాలేమో, బ్రాహ్మణు ముక్కు కట్టుకుంటే మోక్షం కలుగుతుందేమో అని చెప్పేసి మీ గురుగారు ముక్కు కట్టుకున్నాడు.
ఆహా, ఆ ఎందుకే అబ్బాయి అక్కడ పెళ్లి చూడలేదండి?
పెళ్ళిళ్ళు చూడలేదు, ఎక్కడికి పంపలేదయ్యా.
ఏంటి ఇల్లు గడప దాటించలేదు అబ్బాయిని.
ఎక్కడ ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాం,
అన్ని తోటలో ఉన్నాడు.
ఎక్కడికి పంపలేదయ్యా అలానే.
ఎండ కన్నెరగని బాలాకుమారుడు.
అవునండి. ఒరే నాయనా, ఒరే నాయనా, నీ చేతిని ముక్కంటి పట్టుకోరా నాయనా.
అయ్యో మీరు చెప్పారు పట్టుకున్నాడే లేదా అని చెప్పి చేయించుకోవాలయ్యా.
ముక్కు మూసుకొని ముక్కు అమ్మ కొన్ని అనుకోవాలి.
యశ్ నలుపుకో కన్ను.
ఏం చేయను నాకు అర్థం.
పెళ్లి చేయండి.
యశస్విని సరిగా కూర్చోమ్మా.
అబ్బాయి ఉతకం తీసుకురా నువ్వు.
ఓయ్
ఓం కేశవాయ నమః, ఓం నారాయణ నమః, ఓం మాధవాయ నమః, ఇది పట్టుకోసాయ నమః.
ఏ పాపడి పట్టు సరి చేయండి. యశ్ పాపడి పట్టు సరిగ్గా పెట్టుకోమ్మా.
చేస్తాను పెళ్లి పూజ జరిగి వస్తున్నాను. అమ్మ గౌరీ పూజ చేయమ్మా నువ్వే.
ఓయ్ యశస్విని పాపడి పట్టు సరిగ్గా పెట్టుకో.
పాస్పోర్ట్ సరికట్టుకోమ్మ.
పెళ్లి కొడుకుని చూసి మురిసిపోయి మర్చిపోతుంది పాపం ఆభరణాలు కూడా. బేబనాయన చూసా అర్థం పర్థం కానీ మంత్రాలుగా బిత్తరపోయిందేమో.
అబ్బాయి అమితాబ్ బచ్చన్.
అమ్మాయి జయబాదురి.
గౌరీ పూజ చేయమ్మా. నువ్వు నాకు తీసుకో. రేపు ఇంట్లో వాడతాను మీరు కొంచెం కొంచెం అమ్మా.
కొద్ది కొద్దిగా అయ్యమ్మా.
మొడుకల్లో రెడీగా ఉండండి, ఆశీర్వాదం తీసుకుంటారు.
ఓం గౌరీ పూజ సమర్పయామి. అమ్మో బాగా వస్తుంది అమ్మాయి.
ఉలిక్కి పడ్డాడు.
అమ్మ ఉత్తరం తీసుకో అమ్మా. ఓం కేశవాయ నమః. లోపల తీసుకో, గొంతు సరిపోతుంది. ఓం మాధవాయ నమః. ఓం పట్టపోసాయ నమః.
పక్కకు పోసాను మా.
ఏమండి పెళ్లి పెద్దవారండి?
నేనేనండి.
ఇది శతమాన పూజ జరిపించాలి.
జరిపించండి.
యాభై ఒక్క రూపాయలు సంభావం కావాలండి.
యాభై ఒక్క రూపాయి అండి. నేను ఇప్పుడే కావాలండి.
మరి ఎప్పుడు కావాలి మరి ఎప్పుడు ఇస్తారు?
ఇప్పుడంటే లేకపోతే రేపు ఇస్తారేంటి?
అంజలి గారు అమ్మాయికి ఇస్తారు.
ఏడు పంతులు గారు, ఇప్పుడు ఈ పెళ్ళి చుట్టాలు పట్టాలండి, ఈ బ్యాగులు గట్టా మొత్తం మీద ఈ బీరో తాళం ఎక్కడేసాం కనపడతలేదండి.
బీరో తాళండి అసలు కనపడుతుందండి.
ఆ ఎక్కడ పెట్టాను అసలు ఈ చుట్టాల మీద అండి? అప్పుడే పది రోజులు ఇచ్చండి చుట్టాలు ఈ పెళ్లి అడావుడికి. ఈ బీరో తాళం అడావుళ్ళు ఎక్కడెట్టేసానో తెలుస్తలేదండి.
ఏమంటే బీరో తాళం కనపడలేదండి, అందరూ నెట్టుకున్నారండి.
వదిలేండి, తర్వాత అదే దొరుకుతుంది.
రెడీగా ఉండండి అత్త మామ ఆశీర్వాదం ఇద్దరు కానీ.
రూపాయి కదండి.
తర్వాత దొరుకుతుంది అన్నారా?
ఆ
బీరో తాళాలు దొ- వెనకాలంటే మా గురుగారు ముందర ఉంటాడండి.
అలా కాదులే అనుకో,
చాలా మంది బీరో తాళాలు దొరకకపోతే మా గురుగారు వెళ్తే దొరికాయి.
నన్ను తీసుకెళ్తారమ్మా.
అలా కాదయ్యా, అది ఎక్కడో మొత్తం ఇంట్లోనే పెట్టేశాను, కానీ ఎక్కడ పెట్టానో ఆలోచన రావట్లేదు.
ఆ ఆ అదేలేండి, ఇంట్లో అన్నా కానీ దొరికేస్తుంది మా గురుగారికి.
ఆ తర్వాత చూద్దాలేమయ్యా,
చెప్పులు ఎక్కువ రెడీగా ఉండు.
ఆ
రేపు పొద్దున్న ఇద్దాంలే.
రేపు శతమాన పూజకి యాభై ఒక్క రూపాయలు అడిగాను.
శతమాన పూజకి యాభై ఒకటి అడిగారండి. ఆ మరి ఏమన్నారండి?
రేపు పొద్దున ఇస్తా అన్నారు. ఏం చేద్దాం?
రేపు పొద్దున్న ఇస్తారంటండి. పొద్దున్న ఇచ్చేస్తారంట.
పొద్దున ఇచ్చేస్తానండి.
సర్లేండి, పెళ్ళి రేపు పొద్దున్న చేద్దాం వచ్చి.
ఏమయ్యా ఏంటి పెళ్లి రేపు పొద్దున్న చేస్తారా?
పెళ్ళి రేపు పొద్దున్న చేద్దాం.
ఇలా పడి తీసుకురావయ్యా బాబు. ఏంటి రేపు ఇలాగ ఇలా తిరగడే బాబు,
ఏ పెళ్ళి పొద్దున్నే చేస్తామండి.
ఏంటి పెళ్లి పొద్దున్న చేస్తారా?
ఆ పొద్దున్నే చేస్తామండి. వాళ్ళు కూర్చొనివ్వండి ఇలాగా.
ఏంటి రేపు పొద్దున్న దగ్గర ఇలా కూర్చోబెట్టాలా?
ఈ అందులోకి ఈ ఆడ ముహూర్తానికన్నా రేపు పొద్దున్న ముహూర్తం ఇంకా మంచిదండి.
చల్లగా గాలి వస్తుంది.
ఏంటి రేపు పొద్దున్న ముహూర్తం ఇంకా మంచిదా?
రేపు పొద్దున్న ముహూర్తం ఇంకా బలమైన ముహూర్తం అండి దీని మీద.
మరి ఎలా మేము
రేపు బెల్లం చాలా మంచిది.
అవునండి.
ముహూర్తాలు పెట్టిస్తాకు వచ్చినప్పుడు ఆ ఎలా మీరు ఏమన్నారు?
ఏమన్నామండి?
పెళ్లి అంటే నూరేళ్ళ పంట, ఆ ఇయ్యాలే మంచి ముహూర్తం ఉంది, తర్వాత ముందు ఆరు నెలల దాకా ముహూర్తాలు లేవని చెప్పారు.
మరి ఆయాలు మీరు బీరో తాళం కనపడట్లేదని చెప్పలేదు?
చాలా గొప్ప పద్ధతే బాబు. ఏమయ్యా ఉన్నాయి యాభై ఒక్క రూపాయి?
ఇస్తానండి, జరిపించండి.
ఏ ఇలా రండి అయ్యా, వీళ్ళు ఇస్తాడా?
అందరూ ఇచ్చేవాళ్ళు
ఏడే ఇచ్చేస్తారా?
జరిపించండి.
జరిపించండి బాబు.
అది ఇచ్చే మొహమేనా? ఎన్ని కథలు చూస్తున్నా ఇచ్చేస్తాను రండి రండి అన్నాడు.
అలా కాదు, ఇలా రేపు పొద్దున్న చేస్తారు పెళ్లి. చాలా గొప్ప పంతులే మీ గురు శిష్యులే.
అన్ని ఉత్రి బేరాలు అయిపోయినాయి చూడండి.
అంతేరా.
ఎవరు చూసినా అంజూరకాయలు అమ్మాలి అప్పుడు ఇవ్వాలన్నారు అంతే.
వీడు రేపు పాలకి ప్రేమ దీన్ని ఎక్కించుకోవద్దు.
కూర్చోండి.
ఇస్తాను జరిపించండి అయ్యా.
అమ్మయ్యా
ఇప్పుడు మిమ్మల్ని కారు మీద తీసుకెళ్ళాలండి.
వద్దురా బాబు, నడిచి వచ్చేస్తాను.
అలా చేయండి.
నాలుగు అంజూరకాయలు అమ్ముకుని వస్తాను. ఒరే శిష్య, ఇది మగవాళ్ళకి ఇస్తే ఆడవాళ్ళకి ఇచ్చేస్తాం.
గురుగారు ఇక్కడ ఆడవారు ఉన్నారండి, అక్కడ మగవారు ఉన్నారా?
ఎలా బాబు? అవునా?
మళ్ళీ నేను కొట్టకపోతే వాళ్ళు కొట్టాల్సి వస్తుంది.
రోయ్ అమ్మ
గురుగారికి అప్పుడే కాలు
అయిపోయిందిరా.
అయిపోయిందండి అప్పుడే. టైం అయిపోయిందని ఎప్పటి నుంచో చెప్తున్నారండి. ఏమండి మేము పెళ్లి చేయమండి.
ఏటయ్యా ఏటయ్యా వచ్చిన కానీ చూస్తున్నాను. ఆ రేపొద్దున చేస్తామని ఒకసారి అంటారు, ఈ పెళ్లి చేయమని ఒకసారి అంటారు. పెళ్లి చేస్తాకు వచ్చారా వెళ్ళిపోతా వచ్చారా మీరు?
ఏంటండి అబ్బాయి తాళి కట్టమండి, మా గురుగారు మెళ్ళ కట్టేస్తున్నాడు.
అది మీ గురుగారికి తప్పయ్యా.
బలం అలాగుంది, ఏం చెప్తాం?
లేదయ్యా, మీ గురుగారిదే తప్పు.
ఏ ఏమండి ఏం తప్పు?
మీ గురుగారు ఏమన్నారు? ఒరే అబ్బాయి అని చెప్పేసి చేతికి తాళిచ్చి నువ్వు ఎడమ పెట్టొద్దు పెడమ పెట్టొద్దు, మూడు ముళ్ళు గట్టిగా వేసాను మీ గురుగారు మెడ ముందు కట్టాడు.
ఏమన్నారండి? ఆ ఆ ఆ ఆ ఆహా ఏమనుకున్నాడండి?
అబ్బాయి ఏమనుకున్నాడు? ముందుగా బ్రాహ్మలు కట్టాలేమో అని చెప్పేసి మీ గురుగారు మెడ కట్టేస్తున్నాడు.
ఆహా ఎందుకే అబ్బాయి ఎక్కడ పెళ్ళిళ్ళు చూడలేదండి?
ఎక్కడికి అసలు బయటికి పంపలేదయ్యా.
మా అమ్మాయి మెళ్ళ తాళి కట్టాలి కూడా అని కూడా తెల్ల అమ్మాయికి అన్నమాట.
ప్లీజ్ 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 ఐదు నిమిషాలమ్మా.
మరి చెప్పాలి, మీరు చెప్పి చేయించాలయ్యా.
ఒరే నాయనా, ఒరే మా గురుగారి మెళ్ళ కాదురా బాబా, అమ్మాయి మెళ్ళ అంటే కట్టరా బాబా.
అమ్మ మేళ కట్టు.
మరి అలా చెప్పాలండి, చెప్పి చేయించాలి.
అంద
బంగారు చేతమాను మంగమ్మ మెడలి గట్టు,
మంగమ్మ మెడని ఘాటు
ఓయమ్మ శ్రీ గోపడకే శ్రీ వెంకటేశుడతడా.
ఓయమ్మ శ్రీ గోపడకే శ్రీ వెంకటేశ్వరడు.
గురుగారు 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 గురుగారు
ఆ, ఇటు పోయాడా?
మా గురుగారు పోయాడండి. పోయాడండి.
ఇదేంటో ఇప్పుడు దాకా బాగానే ఉన్నాడు.
బాగానే ఉన్నాడండి, ఇప్పుడే పోయాడండి.
నేను పోయాడా?
ఈ కానీ పెళ్లిళ్ళు చేయాలన్నా, వ్రతాల్లో వేయాలన్నా, నోముల్లో వేయాలన్నా కానీ ఏ అన్నా కానీ నన్నే కాకండి, నేనే వస్తాను.
ఆ. ఆ. ఏంటి నిన్నే?
ఆ, నా ఫోన్ నెంబర్ తీసుకోండి.
ఆ,
ఆ, నాకు ఫోన్ చేయండి అంతే. ఫోన్ చేస్తాను బాబు, నేను వచ్చేస్తాను.
ఏంటి నువ్వు వచ్చేస్తావా?
ఆ, నేను వచ్చేస్తానండి. గబగబా పెళ్ళిళ్ళు గట్రా ఏం చేయాలని చేస్తాను అంతే.
అలా కాదయ్యా, కాదు నువ్వు వచ్చి ఒక్క మంత్రం కూడా చదవలేదు ఇక్కడ.
మా గురుగారు భలే పోయాడండి. నేనండి
మరి పెళ్లి చేసేస్తావంటే ఎలా చేస్తావయ్యా?
మా గురుగారి కన్నా బాగా చదువుతానండి.
ఆ,
కాకపోతే మా గురుగారు అన్నాడండి, నువ్వు ఎక్కడైనా మంత్రం చదివినట్టయితే శిష్యుడి కింద కూడా నేను తీసుకోను అని చెప్పి బెదిరెట్టాడండి.
ఆ, ఆ, ఆ. అవునా?
ఆ లేత అతని కన్నా బాగా చదువుతాను. ఇంకా అవన్నీ ఎందుకులేండి, పోయినాడు అలాగ పోయాడు.
ఆ,
ఈ కానీ ఫోన్ నెంబర్ తీసుకోండి, నేను వచ్చేస్తాను.
ఆయన ఫోన్ నెంబర్ రాసుకోవయ్యా.
సర్లేండి.
రా.
కానీ మా గురుగారు ఫీజు కూడా అక్కర్లేదండి.
ఆ, ఇది ఇంకా తక్కువే.
కాస్త తక్కువ ఇచ్చిన నడిచిపోతాయి. తక్కువనే.
ఏ అయితే రాసుకోవయ్యా, ఈయనకే ఫోన్ చేద్దాం ఇంకా.
తక్కువ ఫీజు అయితే ఇతను చేద్దామండి.
ఏ ఇతనే చేద్దాం.
అయితే ఇంకా
అతను ఎక్కువ సమూహం తీసుకుంటున్నాడు అతను.
ఆ, ఎక్కువ తీసుకునేవాడు చాలా డిమాండ్ చేసేవాడు. ఆయన ఎందుకు లేవయ్యా?
ఒరే శిష్య,
ఏ ఎక్కడ శిష్యాన్ని పడుతుంది?
ఒరే శిష్య,
ఏదండి ఏదండి
శిష్య శిష్య అంటున్నాడు.
ఒరే శిష్య,
పోయాడు మా గురుగారు.
ఏదే శి-
ఒరే శిష్య, ఒరే శిష్య,
ఓ గురుగారు, గురుగారు, ఏ గురుగారు, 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 ఏడు మీరు బతికే ఉన్నారా?
ఏంట్రా బాబు? యారా బాబు, ఏ చచ్చిపోలే అనుకున్నావా?
ఏ లేదండి, లేకండి. మంచి బలెండి బాబు, మీరు ఎక్కడ పడిపోయారా?
ఏ నేను చచ్చిపోలే అనుకున్నావా?
నేను నేను అక్కడ పడ్డానేమని తెలుస్తున్నానండి.
ఏదో నువ్వు అది ఎక్కువ కొలిచేది. ఈ ఎక్కడ మనిషి ఈ శిష్యుని తీసేస్తాను ఇక.
గురుగారు మీరు ఇక్కడ పడిపోయారా? నేను నేను అక్కడ నేర్చుకుంటున్నానండి బాబు మీ గురించి.
నేను నేను బాగానే ఉన్నాను కానీ
మీరు పోలేదు కదా?
పెళ్లి చేసిన అలా నీకు.
ఇంకా మీరు మూడు మూడు ఏం చేయలేదు అనుకుంటున్నాం.
లేదండి,
చాలా చేయండి.
అయిపోయింది పంతులు గారు, అర్థం అయిపోయింది.
అమ్మా అర్థం రావాలమ్మా, పదిలో రావాలా?
కొట్టకండి అక్షరాలతోటి.
కళ్ళు మూసుకో పెళ్లి కూతురా.
సిగ్గుపడుతుంది అలా.
అక్క తీస్తున్నా చూడు, పైన నుంచి అలా తీయాలి. అక్క బాగా తీస్తుంది చూడు.
అట్లా కళ్ళకి అట్లా పెళ్లి కూతురికి పాపం.
యశోదా, పెట్టు తల.
మంగమ్మ శరణి వంచు,
బంగారు తలంబ్రాలు మంగమ్మ
ఏ గ్లాసులు కార్లో గ్లాసులు తీయలేదా?
బంగారు తలంబ్రాలు వెంకన్న శరణి వంచు.
బంగారు తలంబ్రాలు వెంకన్న శరణి వంటూ
తల తెచ్చుకో.
కలిలోక జనుల కల్లా ఆనంద సమయమిది.
అలివేలు మంగరావమ్మ పందిట్లో పెళ్లి చేస్తాము.
ఏమయ్యా మేడం చేయండి అయ్యా. పోయిరా అబ్బాయి. పోయాము పోయాము. అదే అది అది వదలరా అబ్బాయి. అది అది పోసాము. అది అది
ఏంటమ్మా?
విడరాని అనుబంధమమ్మా.
అలివేలు మంగరామమ్మ పందిట్ల పెళ్లి చేస్తాము.
బ్రహ్మముడి.
ఏడేమి గురుగారు అలా పడిపోతున్నాడండి?
ఏంటండి మా గురుగారు ఎక్కడ బ్రహ్మలు వేసినా కానీ పచ్చగడ్డి మోపు బిగించాడు బిగించేస్తాడు.
ఆ ఆ యా ఎందుకని?
మా గురుగారికి ఒక అలవాటు ఉందండి.
ఏ
నేను చేసిన పెళ్లిల్లో సిమెంట్ ఇసుక కొడితే గోడ కలిస్తే ఎంత గట్టిగా ఉంటుందో అంత గట్టిగా నేను చేసిన
ఆ ఆ
గోరా
పెళ్లి ఉండాలని చెప్పి
ఆ అమ్మాయి చూడరా, నువ్వు కట్నం కట్నం అంటే నన్ను చూసి చేసుకున్నాడా నా కట్నం చూసి చేసుకున్నాడా అని అమ్మాయి చూడరా బిక్కముఖం వేసేసింది
నిన్నటిదాకా పెళ్లి వీడు తెలివి చూడండి, ఏదో ఒక అమ్మాయి నిన్నటిదాకా పెళ్లి అయితే చాలు నా జీవితానికి అనుకున్నాడు.
నిన్నటిదాకానే.
నిన్నటిదాకా ఇవాళ పెళ్లి అవుతుంది బాబు, నాకు ఎలాగ పెళ్లి అయిపోయింది.
ఆ ఏంటి ఇలాంటి వాటిని ఇలాంటి వాటిని ఇచ్చి చేసేటంటే అమ్మాయి ఏం మాట్లాడలేకపోతుందిరా. ఈ అమ్మాయి తల్లిదండ్రులు ఎవరండి?
ఇక్కడ ఉన్నారండి.
ఎవరైనా కట్న కానుకలు చదివించేవారు ఉంటే ఇటు ఇటువంటి సమయంలోనే చదివించాలండి, మళ్ళీ కథ మధ్యలో ఆఫ్ చేయొద్దు.
ఫోన్ పేలు గూగుల్ పేలు ఉన్నాయండి.
అన్ని చేస్తామండి, పొద్దునకి చదివిస్తామండి.
ఎరా అబ్బాయి, ఫోన్ పేలు గూగుల్ పే అంటే ఉన్నాయా?
అబ్బాయికి తండ్రి.
అలా కాదు, అబ్బాయి ఇప్పుడు ఏమన్నాడంటే ఏమన్నా టయ్యానికి చేతులు ఏ డబ్బులైనా లేకపోని అనుకో, వాళ్ళ ఇంటికాడ దూడలున్నా దుటుకులున్నా కానీ తోలుకొచ్చి కట్టేమని
ఆ ఆ ఆ ఆ
అర్రే
రాట్లకే రేపు సంతలో అమ్మేసి సొమ్ము చేసేసుకుంటాను అంటున్నాడు అబ్బాయి.
ఆ డబ్బు వస్తే చాలండి, పచ్చి అంజూరికాయలు కూడా అమ్మేసుకుని డబ్బు చేసుకుంటాడు.
చేసుకుంటాడు.
అవునండి.
ఎరా అబ్బాయి, అలా సొమ్ము చేసుకుంటావా? నీకు కావాల్సిన కట్నం. అమ్మాయి చూడరా, నువ్వు కట్నం కట్నం అంటే ఎలా చూస్తుంది నీ ముఖం?
పైకి లేచేదాకా ఆడుకోరా, పైకి లేచాక నేను నేను ఆడుకుంటాను అన్నట్టు ఉందండి అమ్మాయి.
నువ్వేం బాధపడకమ్మా, నువ్వేం బాధపడక, నేను ఉన్నా కానీ మేము చెప్తానులే. ఆడు డబ్బు మనిషి అమ్మా, డబ్బు మనిషి వల్ల అలా చేస్తున్నాడు. ఇటువంటి టైంలో నువ్వు ఇలా కట్నం కట్నం అని పేసీలు పెట్టావంటే ముందు ముందు నరలోకం పుట్టదలుస్తుంది, పెరగదలుస్తుంది.
జరగదలుస్తుంది. అవును.
ఇలా పెళ్లి పీటల మీద పేసీ పెట్టేసుకుని ఒక అందసందాలు లేకుండా పెళ్లి పీటల మీద దెబ్బేసుకుంటారు రా.
అవును.
అందుచేత ఎవరికి అచ్చట ముచ్చట ఉండదు అని చెప్పేసి అలాగా నాడు గోవిందరాజుల వారు కనుక అలా తమ్మునికి నచ్చ చెప్పి అలా చక్కదనంగా పది మందిలోని ఏలం లేకుండా ఆ పరువు పోకుండా పరువును కాపాడి అలా పైకి లగదీశాడంట.
అవును. అవును. అవును.
శంకర మత్స్యావతార గోవిందా
గోవిందా గోవిందా
నిద్ర సామ్రాణి వాస గోవింద గోవింద.
గోవిందా గోవిందా.
చేయబట్టుకోరా. అలా చేయి.
మమ్మల్ని ఆగిందా నన్ను తెచ్చుకుంటాం.
మెల్లగా మెల్లగా.
అయితే మరి అడుగులో ఏం చేసినా బ్యాగ్ అమ్మాయి అబ్బాయి ఉంది.
చాలు.
దా ముగ్గురు ముందుకు రమ్మా.
వెళ్ళమ్మా కోడే.
ఆ చేయి వదిలేసి.
పైగట్టుకో చీర.
పెళ్లి కొడుకు మంచోడే, బాగా ఉన్నాడు లైట్.
అక్షరం దండం పెట్టుకోండి.
మా కోళ్ళు మా కోళ్ళు
దేవుడికి అమ్మా
ఎయ్యి దేవుని కొట్టకే.
దండం పెట్టుకో. నువ్వు ఎంత పేసన పెట్టుకుంటుంది అమ్మ. ఓ వెళ్ళిపోకో. ఇదమ్మా అచ్చం తీసుకోమ్మా. అబ్బాయి ఇది ఆరు చొక్క. ఏ సూపర్ కదరా పైన
అరుంధతి అనే అమ్మాయి ఎవరు లేదమ్మా ఇక్కడ.
దండం పెట్టుకోమ్మా. చేతులు నడ్డం కట్టుకో.
అలా ఇద్దరు కూడా అలా చక్కదనంగా తొలుతారం దగ్గరకు వచ్చారంట. అలా తొలుతారం దగ్గరకు వచ్చేటప్పటికి ఆ చెల్లెలు గేలమ్మ రెండు తలుపులు కూడా టక్కరేసేసిందంట. అప్పుడు అంటున్నాడంట బాబాయ్ గారు, అమ్మా చెల్లోలా చెల్లోలా చెల్లోల గేలమ్మోయే, ఆ తలుపుతి చెల్లోలా తల
లెక్కలే బంగారం ముక్కులే ఇస్తాను.
నీకో పాడేని తన తల్లి పడితేని ఇస్తారో. ఆ ముందు జాగ్రత్తగా వండి పెట్టిందట. నువ్వు ఆరగించి బాబు మెల్లగా తీసుకెళ్ళి చీర పట్టు.
బాయ్ యశు, జాగ్రత్తగా వెళ్ళమ్మ అత్తగారింటికి.
అలా ఏడుకొండ మంగ తల్లి, అలా పెద్దవాడు కనకదుర్గమ్మ తల్లి వారికి లక్ష లక్షలు కలగజేసి ఆయా ఆరోగ్యాలు శోభ సౌభాగ్యాలు పాడి పంటల నుంచి కాపాడి రక్షించగాక.
గోవిందా.